మహిళల స్వయం సాధికారత కోసం డిసెంబర్ 15 నుంచి 26 వరకు ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో సరస్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ హరేందిరా ప్రసాద్ తెలిపారు. దేశవ్యాప్తంగా 600 మంది డ్వాక్రా మహిళలకు 250 స్థలాలను ఏర్పాటు చేస్తున్నారు. హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, ఆహార ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని, ప్రజలు ఈ ప్రదర్శనను విజయవంతం చేయాలని కలెక్టర్ కోరారు.
నమస్కారం. నేను ముంచంగిపుట్టు ICDS CDPO you Vimala Kumari. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మన district level district child protection officer గారు ఈరోజు ఈ చైల్డ్ మ్యారేజెస్ దీని మీద ఒక మీటింగ్ అయితే అరేంజ్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మన లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళంతమందిని ఉద్దేశించి వాళ్ళందరినీ కూడాను ఇక్కడికి ఈ సమావేశానికి విచ్చేయడం కూడా జరిగింది. అందరు కూడాను మాకు కోఆపరేట్ చేశారు. అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అలాగే ఈ గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి కో ఎడ్యుకేషన్ అంటే బాయ్స్, గర్ల్స్ అంతమంది కూడాను ఒక సమావేశం ఏర్పాటు చేసి చైల్డ్ మ్యారేజెస్ చేసుకుంటే వచ్చే అనర్థాలు, వాటి కలిగే నష్టాలు గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం అయితే జరిగింది. అలాగే స్కూల్ డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉండేటట్లుగా కూడా చెప్పడం జరిగింది.
నా పేరు డాక్టర్ తంగుల సద్దు. నేను డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా Women and Child Welfare Department పాడేరులో పనిచేస్తున్నాను. ఈ బాల్య వివాహం అనే కార్యక్రమం కోసం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ముంచంగిపుట్టు అనే మండలంలో నిర్వహించడం జరిగింది. అయితే ఈ బాల్య వివాహం అనేది గిరిజన ప్రాంతంలో ఒక తరతరాలుగా ఒక ఆచారంగా వాడుకుంటున్నారు. కాబట్టి ఈ ఆచారం అనేది మనం ఇలా పాటించడం అనేది తప్పు. అట్లా మనం చేయకూడదు. ఎవరైతే బాల్య వివాహాలు చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షకు అర్హులు అవుతారు. ఈ బాల్య వివాహం చేయడం వల్ల 2 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష ఉంటుంది. అలాగే జైలు శిక్షను కూడా అనుభవిస్తారు. అలాగే 2 లక్షల రూపాయలు జరిమానా కూడా ఉంటుంది. ఈ బాల్య వివాహం చేసుకోవడం వల్ల ఏంటంటే, అనేక బాల్య వివాహం చేసుకోవడం వల్ల పేదరికం అనేది ఉంటుంది. ఒక చైల్డ్ ఎడ్యుకేషన్ అనేది పోతుంది. అలాగే న్యూట్రిషన్ లోపం కూడా వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి తల్లి బిడ్డ కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. అమ్మాయిలైతే ప్రసవించడానికి ఆ తల్లి బిడ్డలు ఇద్దరు కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే హిమోగ్లోబిన్ అనేది కంటిన్యూస్గా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఆడపిల్లలైతే ఈ బాల్య వివాహం చేసుకోవడం వల్ల వేగంగా ముసలితనం అనేది వాళ్ళలో తొందరగా వస్తుంది. అలాగే దీనికి ఈ బాల్య వివాహానికి అరికట్టడం కోసం మన గ్రౌండ్ లెవెల్లో కానీ, అలాగే మండల్ లెవెల్లో కానీ, అలాగే జిల్లా లెవెల్లో కానీ ఒక ప్రత్యేకమైన అధికారులు ఉంటారు. అధికారుల ద్వారా ఈ బాల్య వివాహాన్ని మనం నిర్మూలించవచ్చు.